దేవుని బిడ్డలారా, మీకందరికీ కూడా ఉదయకాల శుభ నమస్కారములు. ఈరోజు తల్లి శ్రీసభ పదహారవ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశిస్తున్నది. దివ్య వాక్యాలు మనము ధ్యానించినట్లయితే, ఒక క్రైస్తవుడిగా, ఒక విశ్వాసిగా నీ జీవితములో ప్రధానమైనటువంటి స్థానాన్ని దేనికి ఇస్తున్నావు? ఒక విశ్వాసుడుగా, ఒక క్రైస్తవుడిగా, క్రీస్తు ప్రభు యొక్క శిష్యుడు శిష్యురాలుగా దేనికి నువ్వు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నావు అనేది ఈరోజు నిజంగా మనం పరిశీలించుకోవాలి. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఒకసారి ఒక కమ్యూనిటీలో ఒక కమ్యూనిటీలో అక్కడ ఉన్నటువంటి సుపీరియర్ జనరల్ ప్రతిరోజు కూడా ఒక గురువును పరిశీలిస్తూ ఉన్నాడు. అందరూ ప్రార్థనకు వస్తారు, కానీ ఆ గురువు మాత్రము ప్రార్థనకు రావడం చాలా తక్కువ. అందుకనే ఒకసారి ఈ సుపీరియర్ జనరల్ గారు ఫాదర్ గారిని ఇలా అడిగాడు, అదేంటి అందరూ ప్రార్థనకు వస్తున్నారు, మరి నువ్వు ఒక్కడివే ప్రార్థనకు రావడం లేదు అని ప్రశ్నించినప్పుడు ఆ గురువు గారు చెప్పినటువంటి సమాధానం ఏమిటంటే, నాకు పనులు ఎక్కువైనాయి, ఎప్పుడు చూసినా ఏదో ఒక పని ఉంటూ ఉంది, కాబట్టి నేను ప్రార్థనకు రాలేకపోతూ ఉన్నాను అని సమాధానం ఇచ్చాడు. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకంలో ఏదో ఒక పని మీద బిజీగా ఉండవచ్చు. ఇంకో ఇంకోటి గమనించాలి మనం ఈ యొక్క చిన్ని కథలో. ఒక గురువుగా నా జీవితంలో ప్రధానమైనటువంటి ప్రధానమైనటువంటిది ఏంటి? దివ్య సంస్కారాలు అందించడం, ప్రార్థన చేయడం, దేవునికి అతి దగ్గరలో జీవించడం. కానీ ఇక్కడ చూస్తూ ఉన్నాము, నాకు చాలా పనులు ఉన్నాయి కాబట్టి ప్రార్థనకు రావట్లేదు. కావున క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు ఈరోజు మనం సువిశేష గ్రంథంలో విని ఉన్నాము, ప్రభువు మార్తా మరియల మరియ యొక్క గృహాలను గృహమును దర్శిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే క్రీస్తు ప్రభు ఆ యొక్క గృహాన్ని దర్శించినప్పుడు మనం చూస్తూ ఉన్నాము, మార్తా తమ ఆమె యొక్క పనిలో చాలా బిజీగా ఉంది. ప్రభువుకు ఒక భోజనాన్ని సిద్ధపరచుట కోసమై కిచెన్లో ఆమె చాలా బిజీగా ఉంది. కానీ మరియా క్రీస్తు ప్రభు యొక్క పాదాల చెంత ఉంటూ ఆయనతో తన యొక్క జీవితాన్ని ప్రభు యొక్క సన్నిధానములో గడుపుట కోసమై ఉండడం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, మార్తా గారు కూడా కంప్లైంట్ చేస్తూ ఉంది, నేను ఒక్కదాన్ని ఇక్కడ కష్టపడుతూ ఉన్నాను, నువ్వు వచ్చి ఎందుకు నాకు సహాయం చేయలేకపోతున్నావని అక్కడ పలికినప్పుడు క్రీస్తు ప్రభు అంటాడు, మార్తా మార్తా, నీవు అనేక విషయాలలో చాలా బిజీగా ఉంటూ ఉన్నావు, కానీ మరియా ఖచ్చితమైనటువంటి ప్రధానమైనటువంటి స్థానాన్ని ఎన్నుకొనున్నది అని. అవును క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆధునిక కాలములో ప్రతి ఒక్కరము కూడా ఏదో ఒక విషయంలో బిజీగా ఉంటాం. సంపాదించుకోవాలి, డబ్బు సంపాదన కావాలి, కుటుంబాన్ని పోషించాలి, పిల్లలను చదివించాలి, పిల్లలకు బట్టలు కొనాలి, పిల్లలకు మంచి భవిష్యత్తునివ్వాలి, పిల్లలకు అది కొనాలి, ఇది కొనాలి, ఇంట్లో అది కొనాలి, ఇది కొనాలి అన్నటువంటి ఆతృతతో ఈ లోకములో అనేకమైనటువంటి కార్యక్రమ కార్యక్రమాల్లో మనం బిజీగా ఉంటూ ఉన్నాం. కానీ ఈ జీవితాన్ని ఇచ్చి ఈ జీవితాన్ని బలపరచుట కోసమై నీకు ఒక ఉద్యోగాన్ని కానీ, ఒక పనిని కానీ, ఒక కార్యక్రమాన్ని కల్పించినటువంటి దేవునే మరచిపోతూ ఉన్నాం. ఇదే మనందరి జీవితాలకు ఒక డ్యామేజ్, మనందరి జీవితంలో ఒక డ్యామేజ్. మరి ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాము, ఏం పని లేకపోయినా కానీ ఒక మొబైల్ ఉంటే చాలు, ఒక మొబైల్ ఉంటే చాలు. ఈ మొబైలు ప్రతి మానవుని యొక్క జీవితంలో ఉన్నటువంటి సమయాన్ని అంతా కూడా తినేస్తూ ఉంది. కాబట్టి క్రైస్తవుడిగా, దేవుని బిడ్డగా, క్రీస్తు ప్రభు యొక్క శిష్యుడు శిష్యురాలుగా ఉన్నటువంటి మన మన జీవితంలో దేనికి ప్రాధాన్యత ఇస్తున్నాము? దేనికి ప్రాధాన్యత ఇస్తున్నాము? ఈ లోక సంబంధమైనటువంటి సంపాదనక ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తున్నామా? అందుకే ప్రభు అంటాడు, ఎవరికి నువ్వు భయపడాలి? నీ శరీరాన్ని నాశనం చేసేవారికా, లేక నీ ఆత్మను నాశనం చేసేవారికా?
ఏది మన జీవితంలో ప్రధానమైనటువంటిది? ఆత్మ. ఆత్మ లేనిదే శరీరము లేదు. కాబట్టి ఈ ఆత్మ పోషింపబడాలి అంటే, ఈ ఆత్మ జీవంతో ఉండాలి అంటే, ఈ ఆత్మ దేవుని యందు నిత్యము జీవించాలి అంటే మనకు ప్రార్థన ఉండాలి, దేవుని యొక్క అనుగ్రహాలు ఉండాలి. అందుకనే దేనికి మనం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాము, ఏది మనకు నిత్య అవసరం అనేది మనం గ్రహించాలి. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవించడం కోసం తిండి అవసరమే. తిండి కావాలంటే పని చేయాలి, కాదంటలేను. కానీ దేవునికి కూడా మన జీవితంలో ఒక స్థానం ఇవ్వాలి. ఈ ఆధునిక కాలంలో మనం చూస్తూ ఉంటాం, చాలామంది పనులలో బిజీ ఉంటారు. అడిగామనుకోండి, ఏమయ్యా పనికి, ఏమయ్యా గుడికి రాలేదు, ఏం ప్రార్థనకు రాలేదు అంటే, స్వామి చాలా బిజీ స్వామి, ఇంట్లో ఆర్థిక సమస్యలు చాలా ఉన్నాయి స్వామి, నేను పని చేయలేకపోతే నాకు పోషణ జరగదు స్వామి. చూడండి, ఇది మనందరి జీవితం క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా. మీరు గ్రహించినట్టయితే క్రీస్తు ప్రభు కూడా పనిచేశాడు. క్రీస్తు ప్రభు కూడా పనిచేశాడు. ఆయన పని చేయకుండా ఏం లెక్కలు లేడు, మనం చూస్తూ ఉన్నాం. కానీ ఆయన దేనికి ప్రాధాన్యత ఇచ్చాడు అని మనం ఒకసారి గమనించినట్టయితే చూడండి, ప్రార్థన జీవితానికి ఆయన ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. అవును క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, పలుమార్లు మనం చూస్తూ ఉన్నాము, క్రీస్తు ప్రభువు ఆయన ఈ లోకంలో ఏ కార్యము చేసినా కానీ, ఏ కార్యం చేసినా కానీ ఆ కార్యమును, ఆ క్రియను ఒక ప్రార్థన ద్వారా ప్రారంభించాడు. ఒక ప్రార్థన ద్వారా ప్రారంభించాడు. అందుకే బైబిల్లో మనం పలు ప్రా పలు చోట్ల కూడా చూస్తూ ఉంటాము, క్రీస్తు ప్రభువు నిర్జన ప్రాంతాలకు వెళ్ళి ఏకాంతముగా ప్రార్థన చేసుకొనెను. క్రీస్తు ప్రభు నిర్జన ప్రాంతానికి వెళ్ళి ఏకాంతముగా ప్రార్థన చేసుకొనెను. లూకా సువార్త ఐదవ అధ్యాయము పదహార వచనం మనం చదువుతాము. అక్కడ చూడండి, పదహైదు పదహారు వచనం చూసినట్టయితే, అయినను ఆయనను గూర్చిన సమాచారము మరీ ఎక్కువగా వ్యాపించెను. ఆయన ఉపదేశములను వినుటకు, రోగ విముక్తులు అగుటకు ప్రజలు తండోపతండాలుగా రాసాగిరి.
కానీ యేసు నిర్జన స్థలమునకు వెళ్ళి ఏకాంతముగా ప్రార్థన చేసుకొనెను. ఈ విధంగా క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన దేవుని కార్యాన్ని, దేవుని ప్రణాళికను నిర్వర్తించే సమయంలో కూడా, దేవుడు తనకిచ్చినటువంటి బాధ్యతను ఈ లోకంలో నిర్వర్తించే సమయంలో కూడా ప్రార్థన జీవితాన్ని ఆయన మరువలేదు. ఆయన ఎప్పుడే కానీ మరువలేదు. అది కూడా ఒక నిర్జన ప్రాంతానికి వెళ్ళి ఏకాంతముగా తండ్రి దేవునితో ఆయన సంభాషించిన సంభాషించినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ప్రార్థన చేశాడు. ఉదయాన్నే లేవగానే తన యొక్క రోజును ప్రారంభించినప్పుడు ఆయన ప్రార్థన చేశాడు. అదే కాదు, ఎప్పుడైతే పన్నెండు మంది శిష్యులను ఆయన ఎన్నుకోవాలి, పన్నెండు మంది శిష్యుల ద్వారా ప్రపంచమంతట కూడా ఈ దేవుని యొక్క ప్రణాళికను వ్యాపింపచేయాలి అని తలంచినప్పుడు ఆ పన్నెండు మంది శిష్యులను ఎన్నుకున్న ఎన్నుకు ఎన్నుకోవడానికి ముందు కూడా ఆయన ప్రార్థన చేసి ఉన్నాడు. ఉదయం నుండి సాయంకాలం వరకు ఆయన చేసినటువంటి ప్రతి క్రియ తర్వాత కూడా, అంటే సాయంకాల సమయంలో కూడా ఆయన ప్రార్థన చేసుకోవడం మనం గమనిస్తున్నాం క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా. కొన్ని సమయాల్లో రాత్రింబవలు రాత్రింబవలు ఆయన ప్రార్థన చేశాడు. కాబట్టి మనందరి జీవితంలో ఈ లోకములో జీవిస్తున్నంత కాలము కూడా ఎన్నో పనులపైన మనము మన దృష్టిని ఉంచవచ్చు, ఎన్నో సవాళ్ళతో మన యొక్క జీవితాన్ని కొనసాగించవచ్చు. కానీ ఒక విశ్వాసుడుగా, విశ్వాసురాలుగా, దేవుని బిడ్డలుగా, క్రీస్తు ప్రభువుకు శిష్యుడు శిష్యురాలుగా మన యొక్క ప్రధానమైనటువంటి పని ఏమిటంటే ప్రతిదీ కూడా ప్రార్థనతో ప్రారంభించడం. కొద్దిపాటి సమయాన్ని ఆ దేవునితో సంభాషించడం కోసమై ఇవ్వడం. క్రీస్తు ప్రభువు చేసినటువంటి ప్రతి అద్భుతం ద్వారా, అద్భుతంలో మనం చూస్తూ ఉన్నాం. ఆయన ప్రార్థించాడు. ఐదు వేల మందికి ఆహారం పంచేటప్పుడు ఆయన ప్రార్థించాడు. నీటి పైన నడిచేటప్పుడు ముందుగా ఆయన ప్రార్థించాడు. గెత్సెమనే తోటలో ఆయన పొందు పొందబోతున్నటువంటి శ్రమలను గ్రహించి ఆయన ప్రార్థన చేశాడు.
కాబట్టి క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, మనందరి జీవితంలో ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ ప్రార్థి ప్రార్థించుట కోసమై కొద్దిగా సమయాన్ని మనము వెచ్చించాలి. అదే ఈరోజు సువిశేష గ్రంథం ద్వారా ప్రభు మనకు తెలియపరుస్తున్నాడు. మార్తా మరియా, మార్తా మరియా మనం చూస్తూ ఉన్నాము. క్రీస్తు ప్రభువు ఆ మార్తా మరియా గృహ గృహమును దర్శించినప్పుడు అక్కడ మనం చూస్తూ ఉన్నాము, మార్తా ఎంత బిజీగా ఉంది, ఎంత బిజీగా ఉంది మనం చూస్తూ ఉన్నాం క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా. ఇక్కడ వినండి, లూకా సువార్త పదవ అధ్యాయము నలభై వచనం మనం చూసినట్లయితే, మార్తమ్మ పెక్కు పనులతో సతమతమగుచు ఆయన యొద్దకు వచ్చి, ప్రభు, నా సహోదరి పనులన్నీ నాపై వదిలి మీ చెంత కూర్చొని ఉండుట మీరు గమనించట లేదా? నాకు సహాయం చేయుటకు ఆమెను పంపుడు అనెను. నాకు సహాయం చేయుటకు ఆమెను పంపుడు అనెను. అందుకు యేసు, మార్తమ్మ మార్తమ్మ, నీవెన్నో పనులను గూర్చి విచారించుచు ఆతృత పడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే, అవసరమైనది ఒక్కటే. మరియమ్మ ఉత్తమమైన దానిని ఎన్నుకొన్నది. మరియమ్మ ఉత్తమమైనటువంటి పనిని ఎన్నుకొన్నది, అది ఆమె నుండి తీసివేయబడదు అని సమాధానమిచ్చను. కాబట్టి క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, మన ఆత్మీయ జీవితంలో మనం బలపడాలి. ఈ ఆత్మను నాశనము చేయగలిగే శక్తి ఆ దేవునికి మాత్రమే ఉంది. కాబట్టి ఆ దేవునితో మనం అంటిపెట్టుకొని జీవించినట్లయితే, దేవుని యందు మన యొక్క స్థానాన్ని ఏర్పరచుకున్నట్లయితే మన జీవితము ధన్యమవుతుంది. కాబట్టి ఆ ఉత్తమైనటువంటి ఉత్తమమైనటువంటి స్థానాన్ని మనం ఎన్నుకుందాం, ప్రభువుతో ఏకమవుదాం, ఆ ప్రభు యొక్క దీవెనలు పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. సర్వ సృష్టికర్త, సర్వపాలక, ఇదిగో ప్రభా, యొక్క ఉదయకాల సమయములో మేము ఘనపరచి మహిమపరచి స్తుతించుటకు మాకు గొప్ప అవకాశాన్ని దయచేసినందుకు మీకు వేలాది స్తోత్రమయ్యా.
ఇదిగో ప్రభా, మరొకసారి మాకు ఈ యొక్క నూతన రోజును ప్రసాదించి దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క అనుగ్రహాన్ని, దేవుని యొక్క ధన్యతను ఈ లోకములో ప్రకటింప చేయడం కోసమై మాకు సదావకాశాన్ని దయచేసినందుకు మీకు వేలాది స్తోత్రమయ్యా. స్తోత్రం ప్రభువ. మీరు లేనిదే ఈ లోకంలో ఏ మానవుడు కూడా జీవించడం సాధ్యము కాదు. మీ యొక్క ఆశీస్సులు లేనిదే ఈ లోకములో మానవుడు ఏది కూడా సాధించడము సాధ్యము కాదు. ప్రతిదీ కూడా మీ ద్వారానే, మీ యొక్క కృప వలనే, మీ యొక్క ఆశీస్సుల వలనే మా జీవితంలో జరుగుతుందయ్యా. కావున మా సర్వేశ్వర, ఈరోజు పరిశుద్ధ గ్రంథము ద్వారా మాకు తెలియపరిచిన విధంగా మరియవలే ఒక ఉత్తమైన ఉత్తమమైనటువంటి స్థానాన్ని మేము ఎన్నుకొని మీ యొక్క పాదాల చెంత ఉండి మీ యొక్క అనుగ్రహాలతో మా యొక్క జీవితాన్ని కొనసాగించే భాగ్యాన్ని అందించమని వేడుకుంటూ ఉన్నాం. ఇదిగో మా సర్వేశ్వర, ఎంతోమంది ఈ యొక్క నూతన రోజును పొందుకోలేక వారి యొక్క జీవితాన్ని గతించిపోయినటువంటి సన్నివేశాలు మేము చూస్తూ ఉన్నాం. అటువంటి వారిని మీ యొక్క పాదాల చెంత సమర్పిస్తూ ఉన్నాం. వారందరికీ కూడా నిత్య విశ్రాంతిని దయచేయండి. మరి ముఖ్యంగా ప్రభా, మేము తెలుసుకొనక, మీ యొక్క వాక్యాన్ని ఆలకించలేక ఈ లోకములో మేము తిరస్కరించి జీవిస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీ యొక్క పాదాల చెంత సమర్పిస్తూ ఉన్నాం. క్రైస్తవులను హింసించే సౌలును పౌలుగా మార్చారు. ఇదిగో ప్రభా, అదేవిధంగా ఈ లోకములో ఎంతోమంది మేము తిరస్కరించి ఎంతోమంది ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారు. అటువంటి వారందరినీ కూడా మీకు సమర్పిస్తూ ఉన్నాం. వారిలో కూడా మారు మనసు పొందుకొని మీ యొక్క రక్షణలో భాగస్థులై భాగ్యాన్ని అందించమని వేడుకుంటూ ఉన్నాం. కృపా సత్య సంపూర్ణుడవో మా సర్వేశ్వర, మీ యొక్క కృపతోనే ప్రభా మేమందరం కూడా జీవించగలుగుతూ ఉన్నాము. కావున అనారోగ్యముతో బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీకు సమర్పిస్తూ ఉన్నాము. ఇదిగో ప్రభా, మీకు అసాధ్యమైనది ఏది కూడా ఈ లోకంలో లేదు. ప్రతిదీ కూడా సాధ్యమవుతూనే ఉంది. విశ్వాసముతో ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ప్రార్థనను కూడా ఆలకించి మీకు దివ్య అనుగ్రహాలు కురిపించే గొప్ప దేవుడు మీరు. కావున మా సర్వేశ్వర, ఈ యొక్క పరిశుద్ధ సమయంలో అనారోగ్యముతో బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీకు సమర్పిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ప్రభా, యువతి యువకులు ఈ లోక ఆశలకు లోనై, ఈ లోక సంపదలకు లోనై, ఈ లోక కోరికలకు లోనై ఎన్నో పిడిదారులు వారు ఎన్నుకుంటూ ఉన్నారయ్యా. దుష్ట కార్యాలు చేస్తూ ఉన్నారు, దుష్ట ఆలోచనతో ఉంటూ ఉన్నారు. వారందరినీ కూడా మీరు ప్రేరేపింపచేయండి. మీ యొక్క ఆత్మఫలాలు యువతి యువకుల పైన కుమ్మరింపచేయండి ప్రభా. ఈ బిడ్డలందరూ కూడా మేము తెలుసుకొని జీవించగలిగే భాగ్యాన్ని అందించమని వేడుకుంటూ ఉన్నాం. కృపగల తండ్రి, మేమందరము కూడా మా జీవితములో ఆ ప్రార్థన జీవితానికి ప్రధానమైనటువంటి స్థానాన్ని ఇస్తూ మీ చెంత నిలచి, మీ చెంత జీవిస్తూ, మీతో జీవిస్తూ మేము కూడా ధన్యులుగా ధన్యత జీవితాన్ని పొందుకొని జీవింపగలిగే భాగ్యాన్ని దయచేయమని మీ యొక్క పవిత్ర నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.